గురుదేవులైన బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి నా హృదయపూర్వక వందనాలు. అలాగే పిఎంసి ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక వందనాలు. నా పేరు గోపాల్, బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి. అలాగే మాది ధర్మవరం. ఈరోజు మనం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగంలో అమానిత్వాది గుణాల గురించి తెలుసుకుంటున్నాం. మనం గత 2 ఎపిసోడ్లో 4 లక్షణాల గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు ఐదోదైనటువంటి ఆర్జవం గురించి తెలుసుకోబోతున్నాం. ఆర్జవము అంటే మనస, వాచ, కర్మన మూడు అంటే ఏకంగా ఉండడమే ఆర్జవం. భార్య దగ్గర భర్త, భర్త దగ్గర భార్య, పిల్లల దగ్గర తండ్రి, తండ్రి దగ్గర పిల్లలు, తర్వాత తల్లి దగ్గర పిల్లలు, పిల్లల దగ్గర తండ్రి, తల్లి, అందరూ ఏ దాపిరికాలు లేకుండా ఎవరైతే జీవించగలుగుతారో దాన్ని ఆర్జవము అంటారు. అంటే మనస, వాచ, కర్మన ఏ దాపిరికాలు ఉండకూడదు. కనీసం భర్తకు తెలియకుండా భార్య ఏమీ దాచకూడదు, భార్యకు తెలియకుండా భర్త ఏమీ దాచకూడదు. అలా ఉండగలిగితే దాన్ని ఆర్జవము. హృదయ సిద్ధి ఎక్కడొస్తుందంటే, హృదయ శుద్ధి ఎక్కడ జరుగుతుందంటే ఈ యొక్క కపటము చెప్పాలంటే ఇది కపటము లేకుండుట అని చెప్పుకోవచ్చు. కపటము అంటే మన లోపల, నా లోపల మనసులో ఒకటి ఉంటుంది, బయటకు ఒకటి మాట్లాడతారు, దాన్ని కపటము అంటారు. లేదా నా మనసులో ఏదైతే ఉందో అది మాత్రమే చెప్పగలిగితే దాన్నే నిష్కపటము అంటారు. నిష్కపట స్థితిని ఆర్జవము అంటారు. అంటే మనస, వాచ, కర్మన మూడు కూడా ఏకంగా ఉండడం. ఏంటంటే ఈ యొక్క కపటము లేకుండా ఎప్పుడైతే మానవుడు జీవిస్తాడో వాడి హృదయం అపారంగా ప్రశాంత స్థితిలో ఉంటుంది. ఎందుకంటే హృదయ శుద్ధి అనేది అంత అద్భుతంగా ఉంటుంది, చిత్తశుద్ధి అనేది అంత అద్భుతంగా కలుగుతుంది. ఆత్మజ్ఞానానికి అత్యద్భుతమైన గుణం ఇది. ఇది చాలా సింపుల్గా ఉంటుంది, అయితే ఈ గుణం దీని ఫలితం మాత్రం మహత్తరంగా ఉంటుంది. కాబట్టి ఇది సింపులే, అయితే ఆచరించడానికి మాత్రం అది కొండంతగానే కనపడుతుంది ఎవరికైనా. చాలామంది ఆచరించలేరు. ఏదో దాపిరకం ఉంటుంది. భార్య దగ్గర భర్తకు దాపిరకము, భర్త దగ్గర భార్యకు దాపిరకము, తర్వాత తన పిల్లల దగ్గర తండ్రికి దాపిరకము, తండ్రి దగ్గర పిల్లలకు దాపిరకము, తల్లి దగ్గర పిల్లలకు దాపిరకము, పిల్లల దగ్గర తల్లికి దాపిరకము, ఇలా అన్ని దాపిరకాలే. ఒకరికి తెలియకుండా ఒకరే వ్యవహరిస్తూనే ఉంటారు. ఇది ఎప్పుడైతే మనస, వాచ, కర్మన త్రికరణ శుద్ధి ఎప్పుడైతే ఉంటుందో త్రికరణ శుద్ధి అంటారు. ఈ మూడు త్రికరణాలు అంటాడు దీన్ని. మనస, వాచ, కర్మన ఏకంగా ఉంటే ఎక్కడ తన మనసులో ఏదుందో మాట్లాడడము అదే ఉండాలి. ఏది మాట్లాడతామో అదే చేయాలి. చెప్పిందే చేస్తాడు, చేసిందే చెప్తాడు, చెప్పిందే మనసులో ఉంటుంది. అంటే ఇక్కడ ఈ మూడు దానిలో ఒకదానికి ఒకదానికి వ్యతిరేకం ఉండదు, అన్నీ అనుకూలంగా, ఒకదానికొకటి అన్నీ అనుకూలంగా ఉంటాయి. దాన్నే త్రికరణ శుద్ధి అంటారు. కాబట్టి ఈ త్రికరణ శుద్ధి అనేది మహత్తరమైన గుణం. దీన్ని ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళ జన్మ ధన్యమవుతుంది. వాళ్ళు ఆత్మజ్ఞానం అతి సులభంగా కలగడానికి ఇవి జ్ఞాన లక్షణాలు అంటాడు. ఎందుకంటే ఈ ఆత్మజ్ఞానానికి దగ్గర కావడానికి ఇది పరోక్ష జ్ఞానం. ఈ పరోక్ష జ్ఞానం ద్వారానే అపరోక్ష జ్ఞానం కలుగుతుంది. పరోక్ష జ్ఞానం ఎప్పుడైతే అర్థమైందో, ఈ వాస్తవం మనకు సత్యం అవగాహనలోకి వచ్చిందో, అవగాహనకు అనుగుణంగా మన జీవితం ఎప్పుడైతే సంస్కరింపబడిందో అప్పుడు ఆటోమేటిక్గానే వాడు ఆత్మజ్ఞానం పొందుతాడు అర్జున. కాబట్టి జాగ్రత్తగా దీన్ని ఎంత విపులంగా వివరంగా అర్థం చేసుకొని మనిషి మెలగగలుగుతాడో వాడి జన్మ ధన్యమై వాడు భగవంతునికి దగ్గర అవుతాడు అని ఈ ఐదో గుణం చెప్తుంది మనకు. అయితే తర్వాత ఆరో గుణం ఆచార్యోపాసనం. ఆచార్య ఉపాసన అన్నారు, ఆచార్య సేవ అనలే ఇక్కడ. ఆచార్యోపాసనం. ఆచార్యోపాసనం అంటే నిరంతరం ఉపాసన అనేది ఏంటంటారంటే భగవంతుని ఉపాసన అంటారు. నిరంతరము భగవంతుని పైనే మనస్సు నిలుపుకొని ఆయన్నే ధ్యానిస్తూ ఉంటే దాన్ని ఉపాసన అంటారు. ఏదో ఒక మంత్రాన్ని కానీ ఒక జపాన్ని కానీ ఏదైనా కానీ ఒక దాన్ని పట్టుకొని లక్ష్యం ఏదైతే పెట్టుకుంటాడో దానిపైనే వాడి మనస్సు తదేకంగా దాన్నే ధ్యానిస్తూ ఉంటే, దాన్నే స్మరిస్తూ ఉంటే దాన్ని ఉపాసన అంటారు. అలా ఉపాసించడు. ఇక్కడ ఆచార్యోపాసన గురువును భగవంతుని ఏ విధంగా ఉపాసన చేస్తామో గురువును కూడా అదే విధంగా భగవంతుని కంటే అన్యంగా చూడకుండా భగవంతుని పైన ఎలా మనసు నిలుపుతామో అలా గురువు కూడా పరబ్రహ్మ స్వరూపమే అనేటటువంటి విశ్వాసం కలిగి నిరంతరము గురువు పైన మనస్సు నిలుపగలిగితే, నిరంతరము మనస్సు ఆయన్ను ఉపాసన చేయగలిగితే వాడు విముక్తి పొందడానికి చాలా సులభ మార్గం. వాడు ఆటోమేటిక్గా పొందుతాడు కూడా ఆత్మజ్ఞానం పొందేకి. ఎందుకంటే హృదయ సిద్ధి అపారంగా జరుగుతుంది. వాడు ఏమీ ఆశించాడు, కేవలం గురువుకు సరెండర్, అంటే పూర్తిగా శరణాగతి, ఆయనకు తన్ను తాను సమర్పించుకుంటాడు. ఆ పూర్తి సమర్పణ భావంతోనే వాడికి హృదయశుద్ధి కలిగి వాడు ముక్తిని పొందడానికి కారణమవుతుంది. కాబట్టి ఈ ఆచార్యోపాసనం అనేది సామాన్యమైన విషయం కాదు. ఎందుకంటే ఆచార్యులు అంటే ఒక సద్గురువు భూమి మీదికి రావడం అంత తేలికైన విషయం కాదు, గుర్తుపెట్టుకోవాలి. ఇది మనం అర్థం చేసుకుంటే కానీ మనకు అర్థం కాదు. సాక్షాత్తు భగవస్థితికి దగ్గర అయ్యి కూడా, భగవస్థితిని పొంది కూడా తనకి ఈ ప్రపంచంతో ఎలాంటి అవసరము లేకపోయినప్పటికీ ఈ భూమి మీదికి కరుణతో భూమి మీదికి వచ్చే ఒక మహాపురుషుడే సద్గురువు.
ఆయనకు అవసరం లేదు ఇక్కడ ఈ భూమి మీద ఇదేంతో కూడా. భగవద్గీతలో కృష్ణుడు చెప్పినట్లుగా నైవతస్య కృతే నార్తే నా కృతే నేహ కచ్చన నచాస సర్వభూతేషు కచ్చిదర్త వ్యపాశ్రయ అంటాడు. అట్టి ముక్తజీవికి ఈ లోక వ్యవహారములు చేయటం వలన లాభం కానీ చేయకున్న నష్టం కానీ లేదు. అతనికి ఈ లోకమున ఎవరి వలన ఎట్టి ప్రయోజనము లేదు, అసలు ప్రయోజనం అనేది లేదు. ఆయన ఏ ప్రయోజనాన్ని ఆశించాల్సిన పనిలే. ఏదైతే తన లక్ష్యం ఉందో మానవ జీవిత లక్ష్యాన్ని ఛేదించాడు, ఆ లక్ష్యాన్ని చేరాడు. చేరిన తర్వాత ఈ భూమి మీదకి వచ్చి అందరినీ ఉద్ధరిస్తే వచ్చే లాభము లేదు ఆయనకు, ఈ ఉద్ధరించుకోకుంటే వచ్చే నష్టము లేదు, అపారమైన పుణ్యం కూడగట్టుకుంటే వచ్చే లాభము లేదు, తర్వాత అపారమైన పాపం ఈ భూమి మీదకి వచ్చి చేసినా ఆయనకు వచ్చే నష్టము లేదు. అంత గొప్ప స్థితి సద్గురువుది. అంటే ముక్తుడు, జీవన్ముక్తుడు అంటారు. ఆయన శరీరంలో ఉన్నట్లుగానే ముక్త స్థితిని పొందినట్టు మహానుభావుడు. ఆయన అప్పటికే భవబంధాల నుంచి విడిపడినటువంటి వాడు, తన్ను తాను పరిపూర్ణంగా తెలుసుకున్నటువంటి, తన స్వరూప జ్ఞానం అనుభూతికి తెచ్చుకున్నటువంటి వాడు, అనుభవాన్ని పొందినటువంటి వాడు. అటువంటి వానికి ప్రారబ్ధం ముగిసిన వెంటనే కైవల్యం ఇక్కడే వచ్చింది. ప్రారబ్ధంలో ఉన్నట్టుగానే శరీరం నేను కాదు, ఇంద్రియాలు నేను కాదు, మనస్సు నేను కాదు, బుద్ధి నేను కాదు అని పూర్తిగా అవగాహన పూర్వకంగా కాదు, అనుభవపూర్వకంగా ఆ జ్ఞానాన్ని పొందినటువంటి వాడు. దాంతో తదాత్మత, ఆ దృశ్యంతో తదాత్మత లేనటువంటి వాడు, తాను దృక్కు అని పరిపూర్ణంగా తెలుసుకున్నటువంటి వాడు, అనుభవించినటువంటి వాడు. కాబట్టి ఆయనకి ఏమాత్రం కూడా ఈ ప్రపంచంతో వచ్చే లాభము లేదు, వచ్చే నష్టము లేదు. అయినా ఆయన భూమి మీదకి ఎందుకు వస్తాడంటే, లాస్ట్ ఎంతోమంది మహానుభావులు భూమి మీదకి రావచ్చు, ముక్తిని పొందొచ్చు. ముక్తిని పొందిన ప్రతి మహాపురుషుడు సద్గురువు కాలేడు. సద్గురువు కావాలంటే అపారమైన సాహసవంతుడు మాత్రమే సద్గురువు కాగలుగుతాడు. అటువంటి వాళ్ళు మాత్రం చాలామంది కష్టాలు, బాధలు, భయాలు, ఈ యొక్క నరకాలు, ఈ జనన మరణ చక్రంలో బంధింపబడాలు, ఇవన్నీ బోరు కొట్టి పూర్తిగా జీవుడు అస్తవ్యస్తమై ఇక ఇవి వద్దు అని ఆ యొక్క ఆత్మజ్ఞానం కోసం తపించి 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 కొన్ని జన్మల సాధనలు చేసి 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 తన స్వరూప జ్ఞానం తెలుసుకున్న తర్వాత ఆనంద స్థితిలో హాయిగా ఆనందంగా ఉండాలనే చేస్తాడు. ఒక్కసారి ఆనంద స్థితికి చేరిన తర్వాత కూడా ఇక నాకు ఆయన ఇంకో చాలామంది ఇంకేం పట్టించుకోరు. దానికోసం ఎన్నో ఎదురు దెబ్బలు తిన్నారు, ఎన్నో ఇబ్బందులు పడ్డారు, ఎన్నో బాధలు పడ్డారు. దీని నుంచి బయటపడాలనుకుంటే బయటపడిన తర్వాత మళ్ళీ దాంట్లోకి దిగాలని ఎవడు అనుకోడు. అయినా మహాపురుషులు, త్యాగం చేసే మహాపురుషులు మాత్రం సద్గురువు నేను పొందాను కదా ఈ జ్ఞానం, నా గురువులు ఎంతో నాకు సహాయ సహకారాలు అందించబట్టే కదా నేను ఈ యొక్క పరిపూర్ణ ఆనందాన్ని పొందగలిగాను, కాబట్టి ఈ ఆనందాన్ని ఇంకా నేను కూడా కొంతమందికి పెంపొందించాలి అనేటటువంటి భావం కలిగినటువంటి వాడు మాత్రమే సద్గురువు కాగలుగుతాడు. సద్గురువు కావాలంటే దాని ప్రాసెస్ కూడా చాలా కష్టంగానే ఉంటుంది, భారంగానే ఉంటుంది, చాలా ఇబ్బందిగానే ఉంటుంది.
అంటే వాళ్ళకి ఇబ్బంది ఉండదేమో, బయటికి మాత్రం మనకు చాలా కఠోరమైంది ఇది సాధన. ఎందుకంటే ఇక్కడ ఫోర్త్ బాడీ వరకే మాత్రమే ద్వంద్వాలు ఉంటాయి. మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత చక్రం వరకే ద్వంద్వాలు ఉంటాయి. అంటే రెండు ఉంటాయి అక్కడ. ద్వంద్వం అంటే రెండు. ఒకటి అసలు ఫిఫ్త్ బాడీలోకి ఎంటర్ అయ్యామంటే అక్కడ ఒకటి మాత్రమే ఉంటుంది. వాడికి విముక్తి, వెంటనే విముక్తి వచ్చేస్తుంది. ఐదో బాడీలోకి ఎవడు ఎంటర్ అవుతాడో అక్కడ రెండు లేవు, కేవలం ఆనందం ఒకటే ఉంటుంది. ఇక్కడ సుఖం ఉంటుంది, దుఃఖం ఉంటుంది, రెండు ఖచ్చితంగా బాధ ఉంటుంది, భయం ఉంటుంది. ఇట్లా అన్ని రకరకాలుగా రెండు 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 తగులుతా పోటీ ఉంటాయి. మంచికి మంచి ఉంటుంది, ఇక్కడ చెడ్డ ఉంటుంది. ఇక్కడ రెండు ఘర్షణ. ఎందుకంటే రెండు చేతులు కలిస్తేనే శబ్దం. ఇక్కడ ఒంటి చేయి ఉన్నప్పుడు ఎప్పుడు శబ్దం ఉండదు. ఇక్కడ ఆ ఫిఫ్త్ బాడీలో ఎంటర్ అయినటువంటి వాడికి ఈ శబ్దాలు ఉండవు, ఈ ఘర్షణలు ఉండవు, ఈ బాధలు ఉండవు, ఈ భయాలు ఉండవు. ఈ బాడీలో ఉన్నట్టుగానే ఫిఫ్త్ బాడీలో ఎంటర్ అయిపోయాడంటే చెప్పాలంటే చాలా మటుకు ముక్తుడు అయినట్టే. అప్పటికే ఇంకా అయిపోయింది వాడికి, బాధల నుంచి భయాల నుంచి అన్నిటి నుంచి విముక్తుడు అవుతాడు. అటువంటి ముక్తి పొందిన మహాపురుషుడు ఇక భూమి మీదకి రావాలని కోరుకోడు. ఎందుకంటే అక్కడి నుంచి ప్రయాణం, ఇక భూమి మీదకి వచ్చి ప్రయాణించాల్సిన అవసరం లేదు, అలానే ప్రయాణించవచ్చు. ఇంకా అక్కడ తనంతటదే మెల్లిమెల్లిగా జరుగుతూ వెళ్తుంది. కేవలం ఎరుకతో ఉంటే చాలు, ఇంకా మిగతా బాడీలో ఆటోమేటిక్గా దాటేసుకుంటాడు. కాబట్టి ఇక్కడ వరకే సాధనలు ఉంటాయి, ఇక్కడ సాధనలు లేవు. ఇంకా సిద్ధి, ఐదోది సిద్ధి, ఇంకా అక్కడ సిద్ధి నుంచి సాధనలు ఉండవు. కాబట్టి వాడు ఎరుక పొందే కొద్దీ ఆటోమేటిక్గా వెళ్ళిపోతాడు. ఇక సాధనలు లేవు, రెండు లేవు, ద్వంద్వం లేదు, ఈ యొక్క నరకాలు లేవు, సుఖాలు లేవు, దుఃఖాలు లేవు, అన్నిటినీ దాటుతాడు. అటువంటి దాటి ఇవన్నీ దాటిన తర్వాత రావడం అనేది చాలా రేరు. అది కూడా పోయిన తర్వాత ఫిఫ్త్ బాడీలకే అనుకోకుండా వెళ్ళిపోయినాడు అనుకో, ఫిఫ్త్ బాడీలకి కొంతమంది ధ్యానం చేస్తూ చేస్తూ హిమాలయాల్లో కూర్చొని అలా ధ్యానం చేస్తూ చేస్తూ ఫిఫ్త్ బాడీలో ఎంటర్ అయిపోతారు. ఎంటర్ అయిపోయినాడు మళ్ళీ తిరిగి భూమి మీదకి వచ్చేకుండదు, వెళ్ళిపోతాడు. అలానే వెళ్ళిపోయి ఉంటుంది. వాళ్ళు వెనక్కి తిరిగి చూసుకుంటే అప్పుడే ఇదంతా దూరం అయిపోయి ఉంటుంది, ఇంకా అక్కడ ఏం చేసేకి లేదు. అయితే చాలా ఎరుక కలిగి ఇక్కడ ఉన్న తర్వాత మళ్ళా తిరిగి నేను రావాలా అని ఫిఫ్త్ బాడీలోకి ఎంటర్ అయిన తర్వాత ప్రారబ్ధం మిగిలితే, ఆ ప్రారబ్ధం మిగిలినప్పుడు జీవించేటప్పుడు నేను తిరిగి మళ్ళా ఈ జన్మలేకి వచ్చి కొంతమందిని నేను నాకు ఏ ఉద్ధరణ అయితే జరిగిందో ఆ ఉద్ధరణ నేను ఇతరులకు కూడా ఇవ్వాలి అనుకున్నటువంటి మహాపురుషులు మాత్రమే ఈ భూమి మీదకి దిగుతారు. అటువంటి వాళ్ళ జన్మ మామూలు జన్మ కాదు, అది కరుణ జన్మ. కరుణతో వస్తారు. ఇక్కడ ఏ కర్మ లేదు వాళ్ళకు, పాపము లేదు, పుణ్యము లేదు, లాభము లేదు, నష్టము లేదు, అన్నీ దాటినటువంటి వాళ్ళు. కాబట్టి వాళ్లకు కర్మతో రారు భూమి మీదకి, కరుణతో వస్తారు. ఆ కరుణతో రావాలంటే కూడా అలానే వెళ్ళిపోయిన వాళ్ళు మాత్రం తిరిగి భూమి మీదకి వచ్చే అవకాశాలు కూడా లేవు. ముక్తజీవి భూమి మీదకి రావాలనే రాలేడు. అయితే ఇక్కడ ఉన్నట్టుగానే ఈ శరీరం వదిలిపెట్టే ముందే ఒక వాసన బలంగా పట్టుకోవాల్సి ఉంటుంది.
ఆ వాసనతో లింక్ అవ్వాల్సి ఉంటుంది. లింక్ వేసుకుంటూ కొక్కిం వేసుకుంటాడు. కొక్కిం వేసుకొని శరీరాన్ని వదిలిపెడతాడు. వదిలిపెట్టి ఆ వాసన పట్టుకొని తిరిగి భూమి మీదకి ప్రయాణిస్తాడు. ప్రయాణించి ఇక్కడ జన్మించి తర్వాత వాళ్లకు ఆత్మోద్ధరణ కోసం వాళ్లకు సహాయ సహకారాలు అందిస్తాడు సద్గురువు. అందుకే అంత కెపాసిటీ ఉండాలంటే, అంత కెపాసిటీ ఉన్నటువంటి వాడు ఎట్లా ఉంటుందంటే ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత వాళ్ళ పరిస్థితి ఒక పూటేరు మీద చెట్టు నిలబడితే ఎంత కష్టంగా ఉంటుందో అంత కష్టంగా ఉంటుంది. మనము ఆత్మస్థితికి వెళ్ళడానికి మనం ఎంత కష్టపడతామో ఆత్మస్థితిలోకి పూర్తిగా మామేకం కాకపోవడానికి వాళ్ళంత కష్టపడాల. ఎందుకంటే రామ్ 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 ఆ శబ్దం వినపడింది అనుకో, ఆ భగవతత్వం అనుభూతికి వచ్చిందనుకో, దాంట్లోకి వెళ్ళిపోతుంది, అది సమాధిలోకి వెళ్ళిపోతుంది వెంటనే. అందుకే రామకృష్ణ పరమహంస పోతా పోతా అంటే భజన చేస్తా అంటే కూడా ఆ భగవంత్ భావన కలిగితే చాలు వెంటనే దాంట్లోకి వెళ్ళిపోయేవాడు సమాధిలోకి. అది చాలా రేరు, కష్టంగా ఉంటుంది. మనకు సిక్స్త్ బాడీ వాళ్ళ పైన ఉంటారు, రే కుక్కేం జారిపోతాను చూసుకో అని చెప్తా అంటారు వాళ్ళు. వాళ్ళకు కూడా హెచ్చరిక చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు పై బాడీలు, ఈ ఫిఫ్త్ బాడీలో ఉండే వాళ్ళు సిక్స్త్ బాడీ వాళ్ళు హెచ్చరిక చేస్తుంటారు, కుక్కెం జారిపోతాను చూసుకొని. అందుకే వాళ్ళు ఏ వాసన అయితే పట్టుకొని వచ్చారో ఆ వాసన కోసమే వాళ్ళు తిరిగి స్మృతికి తెచ్చుకొని ఆ వాసనలో మళ్ళీ కట్టేసుకుంటూ ఉంటారు, లింక్ చేసుకుంటూ ఉంటారు, కొక్కెం బిర్రు చేసి తగిలించుకుంటూ ఉంటారు. ఇది చాలా అద్భుతమైన విషయం. గురువుల గురించి తెలుసుకోవాల్సింది ఎంతో ఉంటుంది. ఎంత కరుణామయలో వాళ్ళ ఒక్కసారిగా అది మనకు తెలిస్తే మాత్రం వాళ్ళపైన అపారమైనటువంటి దయా గుణం కలిగినటువంటి వాళ్ళు, వాళ్ళ పట్ల అంత అపారమైన మన గౌరవం కూడా కలుగుతుంది. అంత కష్టపడాలి వాళ్ళు ఈ భూమి మీదకి వచ్చి, వీటికి వాళ్ళకి ఏం అవసరం లేని వాళ్ళు ఈ సామాన్య ప్రజల్లోకి వచ్చి వీళ్ళ వ్యతిరేకమైనటువంటి భావాలు, తర్వాత వీళ్లకు ఉన్నటువంటి వ్యతిరేకమైనటువంటి గుణాలు కలిగినటువంటి వాళ్ళ మధ్యకు వచ్చి ఇక్కడ ఉండాల్సిన అవసరం లేకపోయినా ఉద్ధరించాలనేటువంటి ఒక దయాగుణంతో ఈ భూమి మీదకి వచ్చే మహానుభావులే సద్గురువులు. కాబట్టి వాళ్ళ కోటి కోటి ధన్యవాదాలు చెప్పుకున్నా, మనం ఎన్ని ధన్యవాదాలు చెప్పుకున్నా తక్కువే. అటువంటి సద్గురువుల్లో ఈ రామకృష్ణ పరమహంస అతి అగ్రగణ్య. మనకు ఆయన కథ పక్కాగా కనపడుతుంది. ఆయన ఆకిలి అనే ఒక్క విషయాన్ని ముడిపెట్టుకొని వచ్చాడు. బాడీ వదిలే ముందు, ఫిఫ్త్ బాడీలో ఉన్నప్పుడు శరీరాన్ని వదిలే ముందు ఆకిలి అనే ఒక గుణాన్ని తీసుకొని వచ్చాడు. ఆ గుణాన్ని పట్టుకొని వచ్చి ఈ భూమి మీదకి వచ్చాడు. వచ్చిన తర్వాత ఆయన ఎన్నో దినాలు తన శిష్యులకు ఆత్మ మార్గాన్ని సూచిస్తూ వాళ్ళకు ఆత్మోన్నతి కలిగించేదానికి ప్రయత్నం చేస్తూ వస్తున్నాడు. అటువంటి పరిస్థితుల్లో ఇలా ఉపదేశాలు ఇస్తూ ఉండేవాడు. స్టేజ్ మీద కూర్చొని వాళ్లకు ఆ జ్ఞాన మార్గాన్ని బోధిస్తూ ఉండేవాడు. బోధిస్తూ బోధిస్తూ ఆ కుక్కెం జారిపోతా ఉంటుంది. అంటే వెంటనే దాంట్లోకి తన్మయత్వం చెందినాడని కొంచెం క్లాస్లో కూడా చెప్తూ చెప్తూ తన్మయత్వం చెందినాడనుకో వెళ్ళిపోతుంది. అక్కడ ఎంత జాగ్రత్త ఉండాలంటే ఏమాత్రం ఏమరపాటు కలిగినా దాంట్లోకి వెళ్ళిపోతుంది, ఆత్మస్థితిలోకి వెళ్ళిపోతుంది అది. ఎందుకంటే వాళ్ళ సహజ స్థితి కాబట్టి అది బలవంతంగా కాదు, ఆటోమేటిక్గానే పోతుంది. పోతుందేమోనే భయం వాళ్ళకు. వెంటనే పైన హెచ్చరిక చేస్తారు, పైన మాస్టర్స్ చేస్తారు, హెచ్చరిక చేస్తాడు. తను తను హెచ్చరిక చేసుకొని రే అమ్మ నడుగురా అన్నమైందేమో అనేవాడు. వెంటనే గుర్తు తెచ్చుకునేవాడు. ఏ వాసన అయితే భూమి మీదకి పట్టుకొని వచ్చాడో ఆ వాసనను అనుసరించి అన్నమైందేమో అడుగురా అమ్మను అంటే వీళ్ళ శిష్యులకు తలగొట్టినట్లు అనిపించేది. శారదాదేవి దగ్గరికి పోయి మొరపెట్టుకునే వాళ్ళ అమ్మ, మా గురువు గారు మహా గొప్ప గురువు అని మేమంతా గొప్పగా పెట్టుకున్నాము, ఆయనేమో మాకు అవమానం తలవంపులు తెచ్చే మాటలు చెప్తున్నాడు. అంత సభలో మాట్లాడుతూ మాట్లాడుతూ అమ్మ నరగరా, అమ్మను అడుగుపోరా, అమ్మ అన్నమైందేమో అనేవాడు. ఏం వచ్చేటప్పుడు ఫుల్గా పెట్టి పంపి తల్లి, తర్వాత ఇక్కడికి వచ్చేటప్పుడు ఫుల్గా పెట్టి పంపి, తర్వాత ఆ క్లాస్ అయిపోతాను రెడీగా ఉంటుంది నీకు భోజనం అని చెప్పి ఆయన ఎట్లన్నా కానీ అక్కడ సభలో మాట్లాడకూడదని చెప్పమని పెద్దగా ప్రెజర్ పెట్టేవాళ్ళు. అప్పుడు ఆమె వాళ్ళ శిష్యులను పైన కరుణతో ఆమె ఒకసారి రామకృష్ణ పరమహంసతో అంటుంది, స్వామి మీరు చేసే పద్ధతి ఏమీ బాగాలేదు, అలా సభలేకి వెళ్ళి ప్రవచనాలు చెప్పే 2 గంటల టైంలోనే మీకు అంత ఆకలి ఏముంది, పోయేటప్పుడు పూర్తిగా తినిపోండి, వచ్చేటప్పుడు రెడీగా నేను పెట్టింటాను, ఇది పద్ధతి కాదు, వాళ్ళు బాధపడుతున్నారంటే తిక్కదానా నాకు మాత్రమే కోరిక వాళ్ళకు బాధ కలిగించాలని, నా పరిస్థితి అది, నేను అది ఆ వాసన ఒక్క వాసన నాకు అన్ని వాసనలు సమూలంగా తెగిపోయాయి. ఇది ఒక చెట్టుకు మొత్తం అన్ని వేర్లు తెగిపోయాయి, ఒక్క వేరు పైన పూటేరు పైన నిలబడిన చెట్టు ఎలా ఉన్నానో నేను భూమి మీద అలా ఉన్నా. ఎందుకంటే ముందు జన్మల్లోనే అన్ని వాసనలు తెగాయి, ఒక వాసన మాత్రం పెట్టుకొని వచ్చా, ఆ వాసన పైనే నిలబడ్డా. ఈ వాసన ఒక్కటి పోతే నాకు ఈ భూమి మీద ఇంకా అర్హత లేదు ఉండేకి, కాబట్టి ఈ భూమండలానికి నాకు సంబంధం ఉండదు. కాబట్టి గుర్తుపెట్టుకో, ఈ వాసన నా నుంచి ఎప్పుడు జారిపోయిందో ఇక 3 దినాలకు ఎక్కువగా ఈ శరీరం నిలబడదు అని చెప్తాడు. అప్పుడు ఆ వదిలే స్వామి నువ్వు అలానే ఉండు అని చెప్తుంది. తర్వాత కొన్ని దినాల తర్వాత ఇక 3 దినాల ముందే ఆయనకు ఆ వాసన పోతుంది. అన్నం అడగడు, ఇంకా అన్నం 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 అనేవాడు ఇంకా అడిగేది ఇడిచిపెడతాడు. ఆకిలి ఆకిలి ఆకిలిని ఆకిలిని వదిలేస్తాడు. వదిలిపెడతానే ఏమోలే సుస్తుగా ఉందేమో తినలేదేమోలే అనుకుంటుంది శారదామాత. అయినా ఆమెకు కూడా ఇది ఆయన చెప్పినప్పుడు ఆ జ్ఞాపకం అది ఉంది, కానీ మళ్ళా ఆ ఆలోచన లేదు ఆమెకు, మర్చిపోయింది. కొన్ని దినాలు, ఒక దినం తినలే, 2 దినాలు ఏమో సుస్తుగా ఉంది తినలేదు అనుకున్నాడు. ఏం స్వామి అంటే అయిపోయి ఇచ్చింది నాకు టైము, నాకు ఆకిలి పోయింది అంటే ఆకిలి పోయింది నాకు అంటాడు. ఆకిలి పోయింది అంటేనే జ్ఞాపకం వస్తుంది ఆమెకు. స్వామి అంటుంది, అన్నం తీసుకొచ్చి అట్ల కింద పడేది, ఇంకేం స్వామి లేదు గీమీ లేదు, అయిపోయింది.
అది సద్గురువు లక్షణం. సద్గురువు కృప ఎలా ఉంటుందంటే అలా భూమిని ఉద్ధరించడానికి, తర్వాత భూమి మీద ఉన్నటువంటి ఆ యొక్క సాధకులను ఉద్ధరించడానికి వచ్చే మహాపురుషులు వాళ్ళు కరుణతో వస్తారు. అందుకే ఆచార్యోపాసన అంటారు కానీ ఆచార్య సేవ అనలే. ఉపాసన భగవంతుడికి వాళ్ళకు డిఫరెంట్ ఉండదు. భగవత్స్థితిని పొంది కూడా దగ్గరై మహానుభావులు అంత గొప్పగా దాన్ని పొందగలుగుతారు. కాబట్టి ఇక్కడ ఆచారోపాసన, ఉపాసన అన్నాడు. అందుకే దీన్ని మనం ఎంతెంతగా గురువులను అర్థం చేసుకుంటామో. అయితే ఈ కాలంలో గురువుల దగ్గర శిష్యులకి విశ్వాసాలు లేవు. అయితే అంత గొప్ప గురువులు కూడా దొరకడం కూడా చాలా కష్టంగానే ఉంటుంది. సద్గురువులు దొరకడం చాలా కష్టం. ఒకవేళ దొరికారు అంటే మాత్రం వాళ్ళ భాగ్యం. మహాపురుషులు సద్గురువు యొక్క కృప ఎట్లా ఉంటుందంటే అంత. అందుకే సకృదపేని మురారి సమర్చ అంటాడు కదా. ఆ యొక్క హృదయ కవాటాలు తెరుచుకున్నట్టు బ్రహ్మజ్ఞాని ఎదుట కేవలం అలా కూర్చొని ఆయనతో మనం ఈ మనస్సు ఆపేసి ఏకమైతే వాడి జన్మ ధన్యం కదా, ధన్యాతి ధన్యం, మామూలు ధన్యం కాదు. కాబట్టి అటువంటి గొప్ప గురువోపాసన, ఆచార్యోపాసన, దీన్ని కనీసం ఈ టాపిక్ గురించి తెలుసుకోవడమే మహత్తరమైన విషయం. కొన్ని కోట్ల జన్మల పుణ్యం ఉంటే తప్ప ఆ సద్గురువుల గురించిన తలవడం కూడా జరగదు. ఎందుకంటే వాళ్ళ యొక్క మహత్తు ఎంత బలంగా ఉంటుందంటే అంత బలంగా ఉంటుంది. కాబట్టి ఆచార్యోపాసనం. నెక్స్ట్ది వచ్చి శౌచం. ఈ గుణం శౌచము, శుద్ధి. శౌచం అంటే శుభ్రత, బాహ్య శుభ్రత, ఆంతరంగిక శుభ్రత, రెండు శుభ్రత అంటే కొందరు స్నానాలు బాగా చేస్తారు, పరిసరాలను శుద్ధంగా ఉంచుకుంటారు, తన శరీరాన్ని శుద్ధంగా ఉంచుకుంటారు. తర్వాత ఈ అన్నీ ఇది తిండి శుద్ధమైన తిండి తింటారు, శుద్ధమైన మాటలే మాట్లాడతారు, శుద్ధమైన పనులే చేస్తారు. ఇక్కడ ఇది బాహ్య శౌచము అంటాడు. అంటే ప్రతి దాంట్లోనూ బహిర్ముఖంగా, ప్రతి దాంట్లోనూ శుద్ధంగా ఉండడం, అన్నీ అనుకూలంగా పెట్టుకుంటే తర్వాత ఇవి ఎంత ఉపకారం ఉంటుందంటే అంతఃకరణ శుద్ధికి అవి దారులవుతాయి. అంతఃకరణం శుద్ధంగా ఉంచుకోవడం, శాంతిగా ఉంచుకోవడం అంతఃశౌచము. బాహ్య శౌచము ఇది. అంతఃశౌచం అంటే ఎప్పుడు నిర్మలంగా శాంతితో ఉండడం, ఆ నిర్మలత్వంతోనే జీవించడం. అది కేవలం బాహ్య శౌచమే పనికిరాదు, ఇది గుర్తుపెట్టుకోవాలి.
ఎప్పుడైనా శౌచము అనేది కేవలం కొంతమంది బాహ్య శౌచం మాత్రమే పట్టుకుంటారు. స్నానాలు సరే, మడి సరే, తర్వాత ఇల్లు వాకిలి శుద్ధంగా పెట్టుకోవడం సరే, మంచి మాటలు సరే, మంచి పద్ధతులు సరే, లోపలిది మాత్రం అసూయ, ద్వేషాలు, పగలు, ప్రతీకారాలు. బాహ్యంగా చూసే వాళ్ళకి మాత్రం చాలా అద్భుతంగా బొట్లు, ఏది కట్టు బొట్టు అన్నీ బాగుంటాయి, అద్భుతంగా కనపడుతుంటారు, అబ్బా చాలా అద్భుతం అనిపిస్తూ ఉంటుంది. అయితే లోపల మాత్రం అసూయ, ద్వేషం, పగ, ప్రతీకారాలు ఇవన్నీ లోపల ఉంటాయి. కాబట్టి ఎవరైతే దీన్ని పూర్తిగా అవగాహనలోకి తెచ్చుకోగలుగుతారో, ఇది జ్ఞానం ఎవరికైతే అర్థమవుతుందో దీనితో పాటు దాన్ని కూడా శుద్ధిగా పెట్టుకోవడానికి ప్రయత్నిస్తారు. అందుకే ధ్యానం గొప్పది అంటే కేవలం బాహ్య శౌచమే కాదు, ఆంతరంగిక శౌచం. ఏ ఆలోచనలు లేకుండా నిశ్చలంగా నిర్మలంగా అలా కూర్చుంటే అంతఃశౌచం కూడా దగ్గర అవుతుంది. ఈ కేవలము ఈ స్నానాలు చేయడంలోనూ పానాలు చేయడంలోనూ దీనికి శుద్ధిపరచుకోవడమే, బాహ్య శుద్ధి మాత్రమే చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. దానికే ప్రయత్నం, వాళ్ళ టైం అంతా దానికే సరిపోతూ ఉంటుంది. ఇవి రాంగ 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 ఎట్లా వస్తాయంటే అవి వ్యసనంగా మారతాయి. కొంతమంది వ్యసనంగా మార్చుకుంటారు. ఎందుకంటే వాస్తవంగా ఏ పనైనా చేయి, ఖచ్చితంగా దాంట్లో క్లారిటీ ఉండాలి. క్లారిటీ లేకుండా ఏ కర్మ చేసినా అది వికటిస్తుంది. అందుకే భగవద్గీతలో ఒక శ్లోకంలో చెప్తాడు, శ్రేయోహి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మఫల త్యాగ త్యాగాచ్చాంతిరనంతరం అంటాడు. వివేకరహితములకు సాధనముల కంటే జ్ఞానం మేలు, జ్ఞానం కంటే చిత్త ఏకాగ్రతకు హేతువుకు ధ్యానం మేలు, ధ్యానం కంటే సర్వకర్మ ఫలత్యాగం మేలు, ఈ త్యాగం కంటేను కూడా త్యాగం వల్ల లభించు శాంతి గొప్పది అంటాడు. వివేకరహితములకు సాధనముల కంటే జ్ఞానం మేలు, జ్ఞానం కంటే చిత్త ఏకాగ్రతకు హేతువుకు ధ్యానం మేలు, ధ్యానం కంటే సర్వకర్మ ఫలత్యాగం మేలు, త్యాగం కంటేను కూడా ఈ త్యాగం వల్ల లభించి శాంతి మేలు అంటాడు. ఎన్ని స్టెప్పులు చెప్తాడంటే వివేకరహితములకు సాధనముల కంటే జ్ఞానం మేలు అంటాడు ఫస్ట్. అవివేకంతో చేసే ఏ పని కంటే కూడా వివేకంతో చేసేది గొప్పది. అంటే నువ్వు వ్యవసాయం చేయి, వ్యాపారం చేయి, లేదా ఇంకోటి చేయి, ఇంకోటి చేయి, ఏదైనా చేయి, చేసేదాని ముందే ఇది దాని యొక్క తారతమ్యం తెలుసు. ఇది మంచా, ఇది చెడా, ఇది నాకు ఉద్ధరణ, ఇది నాకు పూర్తిగా అధ పాతాళానికి తొక్కుతుందా, పైకి ఎక్కిస్తుందా, పైమెట్టు ఎక్కిస్తుందా, కిందికి నూకేస్తుంది అనేది మనకు పూర్తిగా అర్థం కావాలి. ఏ కర్మైనా ఇది పుణ్యకర్మ పాపకర్మ, నన్ను ఉద్ధరిస్తుందా, నన్ను అధోగతికి నెడుతుందా అని ఆలోచన ప్రతి దాంట్లోనూ. అది రైతు కావచ్చు, వ్యవసాయం కావచ్చు, వ్యాపారం కావచ్చు, తర్వాత ఆధ్యాత్మికం కావచ్చు, ఏదైనా కావచ్చు. ఆధ్యాత్మిక పేరు పెట్టుకొని కూడా, తర్వాత భగవంతుని పేర్లు పెట్టుకొని కూడా తప్పులు జరిగే అవకాశం ఉంది. అందుకే వివేకరహితములకు సాధనముల కంటే జ్ఞానం మేలు. అవివేకంతో చేస్తుంటే గుడ్డి సాధన అంటారు దాన్ని. దానిపైన వాళ్ళకు పూర్తి క్లారిటీ ఉండదు. ఇప్పుడు ధ్యానం అంటే దాని క్లారిటీ లేదు వాళ్ళకు. కన్ను మూసుకో కూర్చో అని చెప్తే ఆటి వరకే ఉంటారు. దాన్ని ఏమి, దాని లోతుపాతులు ఏమి, అది ఎలా వెళ్ళాలి, ఆ రూట్ ఏమి, దాన్ని పొందితే ఏమొస్తుంది, ఈ జ్ఞానం ఉండదు కొంతమందికి. ఏదైనా ఇది ఒక ధ్యాన మార్గమే కాదు, ఏ మార్గమైనా కూడా వ్యవసాయం చేసినట్లే ఉంటుంది, వ్యాపారం చేసినట్లే ఉంటుంది. ప్రతి దాంట్లోనూ క్షుణ్ణంగా దాంట్లో ఉండేటటువంటి కీడేమో మేలేమో పూర్తిగా క్లారిటీగా తెలుసుకొని తనకు ఏదైతే తను ఉద్ధరిస్తుందో ఆ పని చేయగలిగితే అత్యద్భుతంగా వాడు రావడానికి అవకాశం ఉంటుంది. సమయమైంది కాబట్టి ఈ ఎపిసోడ్ ముగించుకుంటున్నాం. తర్వాత నెక్స్ట్ ఎపిసోడ్లో ఈ యొక్క క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగంలో ఆ యొక్క అమానిత్వాది గుణాలను గురించి తెలుసుకుంటున్నాం. నెక్స్ట్ ఎపిసోడ్లో ఈ లక్షణాన్ని గురించి పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.